రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ 2న సాధ్యమైనన్ని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. వారం రోజులే ఉండటంతో స్లాబ్లు, గోడలు పూర్తి చేసుకొని తుది దశలో ఉన్న గృహాలను ప్రారంభించేందుకు ఏర్పాటు చేస్తుంది. మొదటి విడతలో మండలానికి ఒక్కో గ్రామానికి ఎంపిక చేసిన మొత్తం 47,377 మందికి ఇళ్ల నిర్మాణం కోసం అనుమతి పత్రాలు అందించారు. ఇందులో 23,847 మంది పనులు ప్రారంభించారు. వీటిలో తుది దశకు వచ్చిన ఇళ్లను జూన్ 2 నాటికి పూర్తయ్యేలా చూడాలని అధికారులకు కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికీ 1000 ఇళ్ళైనా పూర్తి చేసి జూన్ 2 తారీఖు వరకు 1000 ఇళ్ళన్నా పూర్తి చేయాలంటే టార్గెట్ పెట్టుకుంటారట. ఆ 1000 కూడా కాలేదు చూసిరా. పూర్తి లబ్ధిదారులకు అందించాలని భావించింది. క్షేత్రస్థాయిలో నిర్మాణ ఖర్చు ఎక్కువగా అవుతుండటంతో ప్లంబింగ్, వైరింగ్ వంటి పనులకు సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సాధ్యమైనన్ని ఎక్కువ గృహాలను ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించేలా అధికారులు అయితే సన్నాహాలు చేస్తున్నారు. 13 కోట్ల రూపాయలు విడుదల. సో ఇవాళ 13 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నారు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. ఇందిరమ్మ ఇళ్ల దశల వారీగా పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు మిగతా పనులను వేగవంతంగా చేయడానికి సోమవారం 13 కోట్లు విడుదల చేస్తున్నారు. 1300 మంది లబ్ధిదారుల ఖాతాల్లో నగదును నేరుగా జమ చేస్తున్నారు. సో ప్రతి సోమవారం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన బిల్లు రిలీజ్ అవుతుందని చెప్పినాం కదా, మళ్ళీ సోమవారం మళ్ళీ 13 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ అయినాయి. అయితే ఆదివాసీలకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అంశం మనకు మొన్ననే వచ్చింది కదా. ఏళ్లుగా అటవీ ప్రాంతాన్ని నమ్ముకుని జీవిస్తున్న ఆదివాసులకు indiramma illu ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అటవీ శాఖ నుంచి అనుమతులు లభిస్తే వారి సొంతింటి కల నెరవేరే అవకాశం ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలోని 4 ఐటీడీఏ పరిధిలో ఆదిమ జాతుల కోసం 9,350 ఇళ్లు, ఏజెన్సీ ప్రాంతాల్లో నివసించే ఎస్టీలకు 8,750 ఇళ్లు, మొత్తం 18,100 గృహాలు నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మొదటి 2 విడతల్లో ప్రకటించిన ఇళ్లకు అదనంగా ఈ గృహాలు మంజూరు చేయాలని నిర్ణయించింది. అయితే అటవీ శాఖ అనుమతులు ఇస్తుందా అన్నది చర్చనీయాంశంగా మారింది. అటవీ శాఖకు సంబంధించి అటవీ శాఖ అధికారులతో చర్చలు జరుపుతామని, వారి అనుమతులు తీసుకొని ఈ గృహాలు నిర్మించిస్తామని హౌసింగ్ శాఖ అధికారులు అయితే పేర్కొన్నారు. సో మొత్తంగా ప్రతి సోమవారం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన బిల్లు అనేవి రిలీజ్ అవుతున్నాయి. ఈ సోమవారం ఒక 13 కోట్ల రూపాయలు అనేవి రిలీజ్ అయినాయి. జూన్ 2 తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం సమయానికల్లా కనీసం ఒక 1000 ఇళ్ళన్న పూర్తి చేసి మంత్రి చేతుల మీదుగా, ముఖ్యమంత్రి చేతుల మీదుగా అవి ప్రారంభించే విధంగా కసరత్తు చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర సర్కారు భావించినట్టుగా కనబడుతుంది మనకు. రెండున ఎక్కువ గృహాలు అందించేందుకు కసరత్తు. సో వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా మరి జూన్ 2 తారీఖు వరకల్లా ఎన్నో కొన్ని ఇండ్లు నిర్మాణం పూర్తయితే వీటిని ప్రారంభించే అవకాశం అయితే కనబడుతుంది.